దాన్ని మీ అధికారులు చేసేది డబ్బులు తీసుకుని దాన్ని ఇష్యూ చేసి దాన్ని ఊర్లో రన్ చేసేది.
ఇప్పుడు అట్లా కాదు, ఏదో అధికారులు ఎవరో చేశారు అది ఇక్కడ వచ్చి మాట్లాడడం ఏంటది?
మేడం ఒక్కరినే అంటున్నా మేడం, మేడం మేడం దయచేసి చెప్తున్నాను మేడం, మేడం దయచేసి చెప్తున్నాను,
మళ్ళీ ఎందుకు మాటి మాటికి అట్లా చేస్తున్నారు?
బాధలు ఉన్నాయి కదా మేడం.
ఎవరో అధికారి అంటున్నాను మేడం.
వచ్చి
విషయానికి అంత
మేడం
నన్ను ఎందుకండి ఇట్లా
సీరియస్ అది
మేడం ఇక్కడ మిమ్మల్ని
చేస్తారు?
అయితే మేడం మీరు
అనడం లేదు మేడం, సంబంధిత అధికారి
మిమ్మల్ని అనడం లేదు మేడం, బాధలు మేడం.
ఇప్పుడు నేనేమంటున్నాను, ఇష్యూ ఏదైతే తీసుకొచ్చినాడో ఒకసారి కనుక్కుంటానని
ఏయ్ అది కాదు మేడం, ఈడ రెడ్ మార్క్ లో ఏమన్నా ఛాయిస్ ఉందా మేడం?
ఓకే మేడం, ఓకే.
మేడం, ఒకటి కాదు రెండు కాదు మేడం, ఊరు
రెడ్ మార్క్ లో పెడదామని
మాట్లాడుతున్నా.
బాగుపడాలనుకున్నారా లేకపోతే ఇంకోటి ఏమైనా చేయాలనుకున్నారా?
కొంచెం ఉండండి.
మిమ్మల్ని అని కాదు మేడం, మా బాధలు
మిమ్మల్ని అని
కాదు మేడం,
ఉన్నాయి.
కాదు మేడం, దయచేసి చెప్తాను మేడం.
ఎందుకు ఇప్పుడు నన్ను టార్గెట్ చేసుకుని అట్లా మాట్లాడుతున్నారు?
మేడం మేడం మిమ్మల్ని కాదు మేడం,
మేడం మేడం మేడం
ఇష్యూ జరిగిండేది నాకు ఎంప్లాయ్మెంట్ లో ఏం చేంజెస్ క్యారీ అవుట్
ఓకే మేడం మీరు కాదు.
కాదు మేడం, ఒక్క విషయం కాదు మేడం, మేడం
జరిగింది నేను కనుక్కుంటానని చెప్తున్నాను.
ఓకే మేడం, మేము కాదనట్లేదు
మేడం
మళ్ళీ నా మీద గొడవ చేస్తే
మేడం, కనుక్కోండి మేడం. గొడవ చేయడం లేదు మేడం, గొడవ చేయట్లేదు మేడం.
లేదండి మేడం, మీ మీద గొడవ కాదు మేడం, ఒక్క నిమిషం మేడం.
మీ కాదు
ఒకసారి
ఎట్లా వచ్చిందో అది కూడా చెప్పండి మేడం.
మేడం, సమస్య ఏమైనా మా బాధలు అంతేగాని
ఆ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రక్షాళన చేయండి మేడం. వాళ్ళని ప్రక్షాళన చేసి ఇమీడియట్ గా సస్పెండ్ చేయండి మేడం. మీకు అధికారం ఉంటుంది మేడం,
లీగల్ గా తీసుకోండి మేడం,
ఇవ్వండి,
నేను రాస్తాను మేడం, తీసుకోండి మేడం,
లీగల్ గా తీసుకోండి మేడం.
రిటర్న్గా ఇవ్వండి, ఇవ్వండి, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ పంపిస్తాను.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం.
అన్ని మొత్తం మళ్ళీ జిరాక్స్లు రావే.
విఆర్ఓ సారు బసవరాజ్ సారు, తర్వాత వచ్చేసి దీనికి సంబంధిత ఆయన ఎవరు
సచివాలయం
ఆ సర్వే నెంబర్స్ రాసి ఇవ్వండి.
సర్వేరు
రాసాం మేడం.
రాసాం మేడం, అన్నీ
మొత్తం క్లీన్ మ్యాప్
ఓఎస్ నెంబర్ కూడా వేసాం మేడం, ఒక ఓఎస్ నెంబర్ కూడా వేసాం మేడం.
రాస్తాం మేడం, మిగతావన్నీ కూడా రాస్తాం మేడం. దీనికి సంబంధించి తీసుకోండి మేడం. దాని పత్రాలు వాళ్ళ బాధితులు ఎవరు ఉన్నారో మిగతా సోమవారం పొద్దున్న తెచ్చి ఇచ్చేస్తాం మేడం.
ఓఎస్ నెంబర్ కూడా దీంట్లో వేసాం మేడం.
తీసుకోండి మేడం.
మేడం అది ఏమన్నా రెడ్ మార్క్ లో పెట్టే ఛాయిస్ ఉంటే చూడండి.
చాయిస్ ఉంటే చూడండి మేడం ఇమీడియట్గా, ఎందుకంటే ఇంకోటి మేడం, ఇంకోటి మేడం,
ఇక్కడ తహసీల్దార్ లెవెల్లో లేదండి, తహసీల్దార్ లెవెల్లో లేదు. రెడ్ మార్క్ ఇంతకుముందు ఉండింది, ఇప్పుడు తహసీల్దార్ లెవెల్లో లేదు.
ఓకే.
మరి ఎవరి దగ్గర ఉంది
ఉండే విషయం చెప్తున్నాను, తహసీల్దార్
మరి ఎవరి దగ్గర ఉంది
మేడం?
లెవెల్లో లేదు.
మేడం?
ఎవరి దగ్గర ఉంది?
ఇక్కడ నుంచి మేము జేసీ గారికి రాస్తాం, అక్కడ మాకు ఇవోక్ చేస్తే పెట్టడానికి ఉంది అవకాశం.
ఓకే
ఓకే మేడం, రేపు స్పందనలో
రాస్తాం,
2019లో రెడ్ మార్క్ లో ఉంది,
కూడా పెడతాం మేడం.
రాస్తాం.
ఎవరు తీసేసినట్లు అది?
రేపు సోమవారం రేపు స్పందనలో కూడా పెడతాం, జాయింట్ కలెక్టర్ సార్ని కూడా కలుస్తాం.
అది కూడా చేయండి మేడం, చేయండి.
దీన్ని ఇమీడియట్గా చేస్తే మీరు
తప్పకుండా మీరు ఇవ్వండి, మేము ఈ విషయం ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద రిపోర్ట్ రాస్తాం.
అదే మేడం.
ఓకే
ఓకే ఓకే మేడం.
తొందరగా
ఇది డిస్ప్యూట్లో ఉంది కాబట్టి డిస్ప్యూట్లో పెట్టమని
అదేమో
ఇమీడియట్గా దాన్ని రెడ్
రాస్తాం.
అదేం రిజిస్టర్ పెట్టుకున్నారు అంటున్నారు మేడం, దాన్ని తొందరలో ఒకటి చేసేది.
మార్క్లో పెట్టిస్తే మేడం, ఇది చేస్తే మేడం మాకు
ఇక్కడ నుంచి రిపోర్ట్ రాస్తాం, మీరు అది చూసి ఒకసారి చూడండి రీసర్వేలో ఏం
ఓకే. అదే ఇప్పుడు కూడా వాళ్ళ సబ్ రిజిస్ట్రార్ కూడా
లేకపోతే
జరిగింది అని.
కలిసొచ్చాం మేడం.
ఏ సార్ చెప్పండి సార్ ఇంకో బయట సార్ సార్ చెప్పండి చేయాలని.
లేకపోతే గొడవలు సృష్టిస్తాయి సార్, గొడవలు సార్ నరకోడాల దగ్గర పోతాయి సార్ ఇవి. దయచేసి చెప్తున్నాను సార్.
ఇది మేము రిపోర్ట్ పంపిస్తాం.
సబ్ రిజిస్టర్ కూడా కలిసాం మేడం. ఇప్పుడు అక్కడ కూడా చెప్పొచ్చాము, మీ దగ్గర నుంచే చెప్పమన్నారు.
సార్ వాళ్ళు అప్పటి నుంచి ఉన్నారు మేడం, వీళ్ళకి అందరు అంతా తెలుసు.
మిమ్మల్ని మీరు లేని దాకా విషయము.
వీళ్ళకి తెలియని విషయం అంటే ఏం లేదు మేడం. మీరంటే ఎన్ని చాలా మంది వచ్చినారో
మేడం.
ఎన్కర్కోట నుంచి వచ్చాను మేడం,
పోయినారో, ఈయన అప్పటి
మేడం
సార్ కూడా అన్నీ తెలుసు,
నుంచి ఉన్నాడు. మీరు
దీని మీద నాకు తెలియని విషయం.
ఓకే సార్,
రైట్,
తెలుసు.
పోయింది లేండి సార్. ఇప్పుడు ఏమైతే సమస్య వచ్చింది.
రైట్. అదే జేసీ గారి దగ్గరికి మేడం,
తెలియదు అనేది అందరికి తెలుసు.
జాయింట్ కలెక్టర్ sir
రామకృష్ణ సార్ MRO గా ఉన్నప్పుడు, ఈయన డ్రైవర్ గా ఉన్న మేడం.
ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీస్లో ప్రతి ఒక్కరు, ఎంఆర్ఓ ఆఫీస్లో ప్రతి ఒక్కరికి తెలుసు, ఎవరు తెలియని విషయం అంటే లేదు.
ఈ ఇష్యూ మేడం, ఈ ఇష్యూ రామకృష్ణ సార్ ఉన్నప్పుడు, మేడం కింద ఉన్నప్పుడు జేసీ గారి దగ్గర కూడా వెళ్ళి
ఇప్పుడు ఈ నంబర్ వేయించారా?
వేసాను
పోయించినామా
చేశాను మేడం, అవును
లక్కీ డాడీ
లేదా దాని గురించి?
మేడం, చేశాను మేడం.
సరే, ఇది డిస్ప్యూట్లో పెట్టమని మేము రిపోర్ట్ పంపిస్తాం.
అది వేసాము. ఓఎస్ నెంబర్ కూడా వేసాను మేడం.
కొంచెం ఇమీడియట్ కోర్టు పెడితే అక్కడ నిలిచిపోతుంది మేడం.
అదే 2019లో ఉన్నప్పుడు రెడ్ మార్క్ని ఎట్లా తీసేసి వచ్చేది అనేది
లేకపోతే ఇవే మేడం, ఇవన్నీ
ఒకసారి ఎంక్వైరీ చేసి రీసర్వేలో కూడా ఏమన్నా ఏంటి రీసర్వే రికార్డ్స్ ఒకసారి తీసుకొస్తాం.
ఒక్కటే చెప్పాను మేడం అంతే.
దీని నుంచి ఎంత నష్టపోయామో తెలుసా మేడం?
ఫైనల్ ఆర్ఓఆర్లో ఇది ఉందా లేదా కొంచెం ఒకసారి చూస్తాం.
అది పోయింది
దీని నుంచి
మేడం తొందర పెట్టాను మేడం. మేము వద్దుంటే చూపిస్తాం మేడం. ఏ సర్వే నెంబరు, ఏ ల్యాండ్ అనేది ల్యాండ్ సహా చూపిస్తాం మేడం.
బాబు, దీని గురించి తీసుకొచ్చినారు, దీని గురించి మాట్లాడండి.
సరే మేడం, కాదని కాదు లేదు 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 మేడం.
మాట్లాడితే నేను సమాధానం నా దగ్గర నేను ఉండలేను,
సర్లే.
ఇంకోటి ఇంకో
నేను చెప్పలేను. అన్నిటికీ ఎప్పుడో జరిగింది నేను ఎట్లా సమాధానం చెప్తాను?
ఎందుకు బాధపడుతున్నామంటే మేడం, ఇంత 95 సెంట్లకు వాళ్ళకి 45 ఎకరాలు ఉంటే వాళ్ళ నాన్న దగ్గర నుంచి వాళ్ళ కొడుకులు ఇద్దరు, వాళ్ళిద్దరూ ఓన్లీ విభాగ దస్తావేజుల మీద నుంచి రాసుకుంటే వాళ్ళకి పాస్బుక్లు అయిపోయేది. రిజిస్ట్రేషన్లు చేసుకున్నాం. దీని దెబ్బకు భయపడి ఒక్కోరు ఒక్కొక్క కొడుకు, ఇద్దరు కొడుకులు అయితే ఒక్కొక్కరికి 5-5 లక్షలు, 5 లక్షల నుంచి 6 లక్షలు, 12 లక్షల రూపాయలు ఖర్చు అయినాయి ఈ ఎకరా కోసం. వాళ్ళకి ఎంత ఆవేదన, ఎంత బాధ. మీరు ఎవరో ఒక్క అధికారి చేయడం వల్ల, ఇది ఒక్క అధికారి చేయడం వల్ల ఎంత ఇది ఆవేదన చూడండి.
చిన్న పేపర్ ఇచ్చినట్టు ఫోటో తీయండి మేడం.
జేసీ గారి దగ్గర కూడా వెళ్ళి వచ్చినాం మేడం. అప్పుడే ఆయన కారు డ్రైవర్ ఉన్నాడు చూడు అప్పుడు, రామకృష్ణ సార్ తర్వాత మేడం పేరు ఏం పేరు అప్పుడు మేడం గారు, బసవరాజ్ సార్ విఆర్ఓ, మొత్తం అంతా జేసీ గారి దగ్గర కూడా అయిపోయింది మేడం ఇది. మరి ఇప్పుడు జేసీ గారి దగ్గర మీరు
పట్టుకో, అట్లా పట్టుకో.
రెడ్ మార్క్లో ఉంది తీసి వాళ్ళ పేరు చేయించుకొచ్చేదంటే దాన్ని ఏదో గ్యామ్లింగ్ చేసి సార్.
ఇదొకటి జిరాక్స్,
ఇది జిరాక్స్ ఒకటి.
జిరాక్స్.
జిరాక్స్ ఇక్కడే ఉంది మేడం.
ఇంకేమన్నా మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే ఇస్తే మేము అది
ఆ కోర్టు కూడా జిరాక్స్ ఇవ్వండి.
అది జిరాక్స్.
ఇవన్నీ ఉన్నాయా?
జిరాక్స్ ఉంటాయి అవి ఒరిజినల్స్, జిరాక్స్ అన్నీ ఉన్నాయి. ఏయ్, ఇవి లేవు జిరాక్స్.
అనేటువంటి అనుమానం చాలా మంది రైతులకు ఉంది. ఇక్కడే మారుస్తారు. ఈ రోజు ఆన్లైన్ లో చూస్తే రెడ్ మార్క్ లో ఉంటుంది, రేపే ఓపెన్ అయింటది అని.
అవన్నీ పాస్బుక్ జిరాక్స్,
2019లో రెడ్ మార్క్ ఉంది, ఇది ఇప్పుడు ఎట్లా వచ్చి
పత్రాలు
ఇప్పుడు
అనేది అదే తెలియడం లేదు మాకే.
50 డాక్యుమెంట్ జిరాక్స్.
అన్న ఇప్పుడే చూసినాను ఆన్లైన్ లో ఉండే రెడ్ మార్క్ లో పొద్దున్న చూస్తే ఓపెన్ అయిందని చాలా మంది ఇక్కడే జరుగుతుంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి అన్న.
ఏ సంఖ్య
సార్ ఒకటి అదే అడుగుతున్నాం మేము అనుకుందా.
ఏ లెవెల్లో జరుగుతుంది అనేది?
ఇప్పుడు ఆన్లైన్లో
ఇప్పుడు హనుమంతమ్మ అంటే అది శ్రీనివాసులకి తర్వాత అప్పుడు మైనర్ గార్డియన్ మైనర్స్ ఉన్నారు కదా, శ్రీనివాసులు
శ్రీనివాసులు ఊరుకుందా ఊరుకుంది మేడం.
తల్లి గార్డు
ఒక్క నిమిషం, వాళ్ళ పేరు మీద కాలేదు మేడం.
వాళ్ళ పేరు మీద అయిందా?
రాశాను మేడం, మీ అడంగాల్లో, ఆర్ఓఆర్ అడంగాల్లో, పాత అడంగాల్లో రాశాను మేడం.
హనుమంతమ్మ పేరు మీదే ఉందా?
హనుమంతమ్మ పేరు మీద అప్పుడు ఉన్నింది మేడం. వాళ్ళు మైనర్ బాలికలు శ్రీనివాసులు ఉరుకుందని రాశాను మేడం. మీ అడంగాల్లో, ఆర్ఓఆర్ అడంగాల్లో ఉంది మేడం. అయితే దీన్ని ఒక ఆయన వీళ్ళకి సంబంధించిన వాళ్ళే మేడం. అంటే వీళ్ళు ఉరుకుందమ్మ హనుమంతమ్మ భర్తలు ముగ్గురు అన్నదమ్ములు మేడం. ముగ్గురు అన్నదమ్ములు మేడం. ముగ్గురు అన్నదమ్ములు అయితే హనుమంతమ్మ భర్త ఉరుకుందప్పకి ఈ ఒకటే కూతురు, ఉరుకుందమ్మ అనే ఒకటే కూతురు, వాళ్ళకి సంబంధమే లేదు మేడం. అగ్రిమెంట్ ద్వారా దొంగ రిజిస్టర్ చేయించుకొని వాళ్ళ అమ్మకి వాళ్ళ
ఆర్ఓఆర్ మార్పించుకున్నాం.
ఎవరు?
ఈరన్న మేడం, మల్లమ్మ గారు ఇప్పుడు ఆన్లైన్ ఉంది ఈయన మేడం, ఈయన
ఇప్పుడు ఆన్లైన్ ఆయన పేరు మీద ఉంది మేడం. ఆయన మల్లం గారి
దీన్ని ఇష్యూ చేస్తే 2018లో మార్చాను మేడం.
ఆర్ఓఆర్ మార్చిందంటే దొంగ రిజిస్టర్, దొంగ రిజిస్టర్ కాదు, ఆర్ఓఆర్ మార్చినారు.
ఇది వి శ్రీనివాసరావు పీరియడ్లో జరిగింది.
జరిగింది మేడం. అయితే దీనిపైన ఆయన కోర్టుకు పోయినారు.
ఈరన్న లాస్ట్ ఆయన కోర్టుకు
ఈరన్న కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే ఎవరి భూమి వాళ్ళే వాళ్ళే ఉన్నారు మేడం. ఇప్పుడు వరకు
సార్లు ఎవరు వీళ్ళే ఉన్నారా?
వీళ్ళే ఉన్నారు.
అంత
వీళ్ళ
వీళ్ళు అందరూ
మనవరాళ్ళే ఉన్నారా?
95లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు 2 ఎకరాల్లో వాళ్ళు ఉన్నారు.
అదే రెడ్ మార్క్లో ఉంది.
అయితే రెడ్ మార్క్లో తహసీల్దార్ గారు
డిస్ట్రిబ్యూట్ చేయండి
రిజిస్టర్ చీఫ్కి వెళ్ళే వరకు ఈ రోజు వరకు కూడా ఉంది మేడం.
రెడ్ మార్క్.
మొన్నటి దాకా కూడా ఉంది. మా సెల్లో చూపిస్తా ఉన్నాము. రోజు మేము మీ సేవలో పోయి చెక్ చేసుకోలేము కాబట్టి చూస్తాము మేడం.
కింద నుంచి చూడండి.
మల్లమ్మ గారు.
ఇప్పుడు రెడ్ మార్క్ తొలగించి వాళ్ళు వేరే
మరి ఎవరు రోడ్ మార్క్ తొలగించేకి మాకు అసలు ఆప్షనే లేదే,
అది చూపించండి మీరు.
ఓకే మేడం, ఓకే మేడం.
ఆప్షనే లేదు మాకు.
మీరే ఇప్పుడు మళ్ళీ ఎవరు చేసినట్టు మేడం?
ఈ ప్రజెంట్ మీ సేవల దగ్గర చూడండి.
ఒక వెబ్ల్యాండ్ చూపించాను, వెబ్ల్యాండ్ చూపిస్తాను చూడండి.
Madam okay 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 madam,
వెబ్ల్యాండ్ ఒక్క నిమిషం నా తరఫు నుంచి మీరు చెప్పారు కదా, మేము దీంట్లో మీరు ఏమి చేయలేదనడానికి
అవును అవునవునవును
okay madam, okay
మేము, ఎందుకంటే డిస్ప్యూట్ ఉండేది దాంతో ఏమవుతుంది.
అవును అవునా మేడం.
వెబ్ల్యాండ్ హిస్టరీ చూపిస్తాను. Survey number 30.
38 38.
ఖాతా నెంబర్ 962.
962.
30 minus అవుతుంది.
ఇది కూడా 2018 అప్పుడు జరిగిన మార్పే.
18 మార్పు చేసి 19 కోర్టుకేసుకున్నాం.
2020 2020 లాస్ట్ మ్యూటేషన్ జరిగింది.
అగ్రిమెంట్ రాసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చనిపోయారు.
పట్టా సబ్ డివిజన్ 2020 జరిగింది. ఆ తర్వాత మేము ఏం డిజిటల్కి మార్చినా ఇక్కడ డేట్తో సహా కనిపిస్తుంది.
అవును.
ఇక్కడ 2020 నుంచి ఈ సర్వే నెంబర్ మీద ఏమి
ఇంకో విషయం మేడం, మాకు ఒక స్థలాలు ఉన్నాయి మేడం.
2019లో రెడ్ మార్క్ ఉన్నది ఇప్పుడు వరకు ఎట్లా మారిపోయారు?
ఏ ఒక నిమిషం
వీళ్ళు అన్నవాళ్ళు ఏమి జరగలేదా?
ఈ మ్యాటర్ అయిపోయింది కదా, దీని తర్వాత మీరు ఎప్పుడైనా
అయిపోయింది.
దానికి వివరణ కూడా ఇయ్యాలి.
మాట్లాడండి.
ఇప్పుడు అధికారులు చెప్పాలి కదా, ఈ స్థాయిలో జరగట్లేదు.
దీని తర్వాత.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.